అందరికీ ఇన్ని అలసల ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో చింతపూత యాప పండ్లు బజ్జి చేసుకుందాం. యాప బజ్జి అంటారు ఇది. మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అన్నమాట ఇష్టంగా. ఈ ఈ సీజన్ వచ్చినప్పుడల్లా తినేవాళ్ళం. ఇప్పుడు కూడా యాప బజ్జి చేసి మా పిల్లలకు పెట్టి నేను కూడా తినాలి, అందుకని ఇప్పుడు యాప బజ్జి చేస్తుండా. రండి. బాగా అరుగులు ఉంటున్నాయి, అరుగుల మీద వేసి బాగా గుండ్రాలతో దంచుకొని యాప పండ్లు పిండి బజ్జి చేసుకుంటున్నాం. ఇప్పుడు యాడుండే బండలు అరుగులు, ఇది మెత్తగా దంచుకున్నాం, తొందరగా మెదిగిపోతుంది చింతపూత. ఇట్లా దంచుకున్నాం అంతా, ఇట్లా తొందరగా మెదిగిపోతుంది. బాగా మెత్తగా దంచుకొని సంవత్సరానికి ఒకసారి రెండు మూడు సార్లు యాప బజ్జి చేసుకొని తిన్నామనుకో ఆరోగ్యానికి కూడా మంచిది. యాప పండ్లు సేదు సేదుతో కాచాయి కదా, పండ్లు అయినాక తీయగుంటాయి అన్నమాట. ఆరోగ్యానికి మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా బాగుంటుంది అన్నమాట. సంవత్సరానికి రెండు మూడు సార్లు ఈ బజ్జి తింటే సూపర్గా ఉంటుంది. ఈ బజ్జి తింటే పిల్లలకైనా పెద్దోళ్ళకైనా జీర్ణశక్తికి దేనికైనా ఆరోగ్యానికి బాగుంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అప్పుడు వాళ్ళకే ఈ బజ్జి తెలుసు, ఇప్పుడు పిల్లలకు తెలియదు కదా. ఇక మెత్తగా మెదిగింది, ఇప్పుడు తోడుకుందాం. ఇప్పుడు మెత్తగా మెదిగింది కదా, తీసి పక్కన పెట్టుకుందాం. మెదిగి ఈ రాయి మీద పెట్టుకుందాం.
అది రాయని మనం.
ఇలా తీసి పక్కన దీని మీద బండ మీద పెట్టుకున్నాం. బాగా ఇలా అంతా తీసి పక్కకు పెట్టుకున్నాం కదా. ఇది ఎలా చేయాలో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇది ఇట్లా ఇది పక్కన పెట్టుకున్నాక ఈ యాప పండ్లు ఉన్నాయి కదా, ఇక అన్నీ ఇట్లా పిండాలి. దాంట్లో ఇట్లా అన్నీ పిండుకోవాలి. ఈ పండ్లన్నీ ఇట్లా పిండుకుంటే నువ్వు కూడా పిండి, అది చెయ్యి చూపించదులే, పిట్టు పిండు. ఇప్పుడు ఈ యాప్ బజ్జీ ఎందుకు చేస్తున్నానంటే మా మనవరాళ్ళు మా మనవన్లు మీరు చిన్నప్పుడు ఎలా తిన్నారు, ఎట్లుంటుంది, మాకు కూడా ఒకసారి చేసి పెట్టు తింటామంటే అందుకు అందుకోసం నేను ఇప్పుడు ఈ బజ్జీ చేస్తుండ, యాప్ బజ్జీ. అంటే అదే బాగుంటుంది కదా. నేను కోసుకొచ్చిన, ఇవి ఉండవు ఎక్కువసేపు.
ఎప్పుడెప్పుడైతే బాగుంటుంది.
బాగుంటుంది అంత చెట్టు
తిను బాగుంటాయి.
ఇంకా దుయ్యద్దులే శ్రీవా, అన్ని పిండినా అది. ఇగో ఈ అన్ని తొక్కలన్నీ ఇటు తీసేసిన, ఇగో మధ్యలో ఎన్ని పిండినా కదా. ఇప్పుడు ఇది చింతపూత ఇట్లా వేసుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలానే చేసుకొని తింటున్నాం అన్నమాట. పెట్టు చేతులు పెట్టండి, పెట్టు చేతిలో పెట్టు, ఆ చేయి కూడా పెట్టు, ఈ పక్క పెట్టు. చింతపూత చింతపూత రాలంగా చిలకల పెళ్ళి చేయంగా, దండుబాయి దండుబాయి నా మరది, దండలు తెచ్చే నా మరది, కట్ట మీద పోయే ఊరమ్మ, రెడ్డి బిడ్డ సుబ్బమ్మ. ఇంతవరకే వస్తుంది. అప్పుడు పిల్లతనాన్ని పాడుతున్నాం కాబట్టి మర్చిపోయినాం.